మేము సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్లో ఉంది. మునుగోడు ఎమ్మెల్యేకి సంబంధించి రాజగోపాల్ రెడ్డికి సంబంధించి ఒక పాట పాడారు, అది కూడా ట్రెండింగ్లో ఉంది.
అవును.
సో ఒక్కసారి అసలు ఆ రాజగోపాల్ రెడ్డి గురించి ఒక్క పాట పాడి వినిపించండి.
అంటే రాజగోపాల రెడ్డి అంటే మాకు ఒక సీఎం లాగా మా మునుగోడు నియోజకవర్గానికి కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే అదొక పవర్ఫుల్ నేమ్ అన్నమాట. సో రాజన్న గురించి ఒక పాట పాడుతా. మునుగోడుకు గుండెవు నువ్వే అన్నా రాజన్న, మునగాడెవ్వడు లేడే మునుగోడుకు నీకన్నా, మా గోసలు తీర్చినవయ్యో పేదల పెద్దన్నా, మీ బాటల వస్తున్నామయ్యో కోమటిరెడ్డి రాజన్న, ఏ బాధ నీకున్నా మా బాధింటావు రాజన్న, ఏ బాధ పడుతవ మమ్ముల బ్రతికిస్తావు నువ్వన్నా, అద్దమ్మ రాత్రికైనా ఏ గాఢ నిద్దురలున్నా అన్నా ఆపద అంటే ఎదురొస్తావన్నా, ఆపదనెదురిస్తావన్నా, రెపరెప రెపలాడుతది నువ్వు ఎగరేసిన జెండా, రాజన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా, ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచేటోడివట.